నమస్తే అండి, Kisan సాగు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం మెదక్ జిల్లా రైతుల కాడికి అనుభవాలు తెలుసుకోనికి వచ్చినామండి. అనుభవాలు అంటే అవనిశుద్ధి వాడిన రైతు అనుభవాలు, పత్తిలో ఏ విధంగా సాగు చేశాడు, పత్తి ఏ విధంగా దిగుబడి తీస్తారు, పత్తిలో లాభ నష్టాలు ఏంటి, రైతును అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి, చెప్పండి.
నమస్తే సార్, నా పేరు వచ్చేసి రాజు, భుజరంపేట ఎర్రమట్టి తండ, డిస్ట్రిక్ట్ వచ్చేసి మెదక్, మండల్ కౌడిపల్లి. నేను వచ్చేసి ఇది avanisudhi ఫస్ట్ టైం ఈసారి యూజ్ చేసింది. అంటే పక్కన పక్క రైతు పోయినసారి యూజ్ చేసినాడు, దాన్ని చూసి అంతే అది రిజల్ట్ మంచిగా వచ్చింది.
ఫస్ట్ టైం వేసినా?
ఈసారి నేను కూడా స్టార్టింగ్లో కొంచెము డౌట్ ఉండే, తర్వాత వేసుకున్నా. అంటే కొంచెము అడుగు మందు యూరియా కొంచెం అందులో కలిపేసి avanisudhi కలిపేసి వేసుకున్నా. తర్వాత వేసిన తర్వాత తెలిసింది రిజల్ట్ రిజల్ట్ బాగానే వచ్చింది, మంచిగా వచ్చింది.
బాగుందా? మంచిగా వచ్చింది.
పోయినసారి లేకుండే ఇలా ఇలా పోయినసారి లాస్ట్ ఇయర్ పత్తి ఉండే, ఈసారి మంచిగా పెరిగింది, బాగానే ఇంత హైట్ ఉండే ఇది, ఇంత హైట్ ఉండే.
అవును, చూస్తుంటే ఇంట్లో లేదు. ఇలా ఈ పొలం వల్ల పత్తి వేసినావు లాస్ట్ ఇయర్ ఇందులో. పోయినసారి ఎంత పెరిగింది ఇదే పొలం వల్ల? చిన్నగా ఉండే. ఇప్పుడు ఈ టైంకి ఇప్పుడు ఇంత పెరిగింది. ఎంత ఏ టైంలో వేసినావు avanisudhi?
ఈ టయానికి ఇంత పెరిగింది. First time
first time అంటే ఎన్ని రోజులు ఉంది పంట పెట్టినప్పుడు?
thirty thirty five days thirty thirty five డేస్కి వేసినాము.
thirty thirty five డేస్కు అవును వేసినావు. వేయడం వల్ల నీకు ఎట్లా అనిపించింది?
బాగా అనిపించింది. వేసిన తర్వాత రిజల్ట్ బాగా అనిపించింది.
మంచి మంచి ఎన్ని రోజులకు అనిపించింది నీకు రిజల్ట్?
మినిమం ఒక ఫిఫ్టీన్ డేస్.
ఫిఫ్టీన్ డేస్లో నీకు రిజల్ట్ చూపించింది.
అవును,
ఓకే, ఎన్ని ఎకరాలకు వేసినావు?
పద్నాలుగు ఎకరాలకు వేసిన,
పద్నాలుగు ఎకరాలకు వేసినావు. ఎన్ని ప్యాకెట్లు?
ఏడు ప్యాకెట్లు వేసిన.
ఏడు ప్యాకెట్లు. ఒక ప్యాకెట్ రెండు ఎకరాలకు.
ఒక ప్యాకెట్ వచ్చేసి రెండు ఎకరాలకు.
ఓకే, ఎన్నిసార్లు వేసినావు?
వన్ టైమే వేసిన ప్రస్తుతానికి అయితే వన్ టైం, కానీ నేను వన్ టైం వేసిన, వన్ టైంకి ఇలా ఉంది.
వన్ టైం వేసినావు. యాక్చువల్ అయితే రెండు సార్లు వేయాలి పత్తికి, రెండు లేదా మూడు. వన్ టైంకి ఇట్లా ఉంది. ఇంకోసారి వేస్తే మీకు అసలు ఇంకా అసలు దరి దాపున కూడా రాదు రోగాలు కానీ, అసలు నీకు గ్యారంటీ.
ఇంకా రిజల్ట్ బాగుండే.
ఇంకా గుర్తుపెట్టుకు, ఇంకా నువ్వు ఎన్ని వాళ్ళైనా వాడని ఇంకా మన చెక్కు ఎదుర మన మన పంట ఇంకొకసారి వేస్తే. అది అంటే ఎట్లా వేసినావు? ఎల్ల కలిపేసినావు?
అడుగు మందు యూరియా.
అడుగు మందు యూరియా రెండు కలిపి ఎన్ని మందు మందు బలం కట్టలు పెడతారు? అంటే ఇప్పుడు బాగా రసాయన ఎరువులు ఎక్కువ వేస్తారు పత్తికి, మీరు
అవును, అంటే ఇది వేయడం వల్ల కొంచెము ఇది ఫర్టిలైజర్ మందులు కొంచెం తగ్గింది.
తగ్గింది.
అవును తగ్గింది, మంచి రిజల్ట్ వచ్చింది.
తగ్గడం వల్ల నీకు మంచి రిజల్ట్ చూపించడం.
పద్నాలుగు ఎకరాలు
ఓకే, పద్నాలుగు ఎకరాలకి ఎన్ని బలం కట్ట పెట్టినా పోయినసారి? బలం కింద బలం అంటే మనం పెట్టలేరు
బ్యాగ్లా ఫర్టిలైజర్ పోయినసారి యాభై అరవై వేసిన మొత్తం కలిసి.
మొత్తం కలిసి. ఈ సంవత్సరం పత్తి లేదు.
అంటే పోయినసారి ఎంత లేకుండే పత్తి, పన్నెండు ఎకరాలు ఉండే, ఈసారి పద్నాలుగు ఎకరాలు ఉంది.
ఓహో, పోయినసారి పన్నెండు ఎకరాలు, ఈసారి పద్నాలుగు ఎకరాలు. పోయినసారి పన్నెండు ఎకరాలకి ఎంత వేసినావు?
పద్నాలుగు ఎకరాలు అరవై దాకా వేసిన, ఈసారి యాభై దాకా వేసిన.
అరవై దాకా వేసినావు. ఇప్పుడు ఎంత వేసినావు? పద్నాలుగు ఎకరాలు. పద్నాలుగు ఎకరాలకు యాభైకే వచ్చింది. ఓకే, అంటే ఇప్పుడు మీరు avanisudhi వాడడం వల్ల భూమి ఏ విధంగా మారింది, చెట్టు ఏ విధంగా మారింది?
చెట్టు growthing మంచిగా ఉంది, మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు, అంతా మనకు
ఓకే, ఒక పంగలు కూడా బాగా వచ్చింది,
కాయలు కూడా బాగా వచ్చింది.
బాగా వచ్చింది,
చాలా బాగా బాగా పట్టింది ఇది కూడా.
మంచిగా వచ్చింది.
లాస్ట్ ఇయర్ ఇట్లున్నదా?
లేకుండే ఈసారి లాస్ట్ ఇయర్ ఆరు క్వింటల్ ఏమో వచ్చింది ఎకరా.
లాస్ట్ ఇయర్ ఎంత తీసినావు ఎకరానికి? అంటే మీరు ఇది పక్క పక్క పొలం
పక్క పొలానికి అది పోయినసారి ఎక్కువ వచ్చింది, ఈసారి కొంచెం తగ్గింది.
ఎక్కువ వచ్చింది, తగ్గింది అది.
అది
అదే ఇప్పుడు ఇది వాడని, ఇది avanisudhi వాడలే కదా.
వాడలే, అది ఇది వాడింది, అది వాడంది,
ఓకే, ఒక్కసారి అటు చూపివా, ఇటు ఇటు చూపి. అది అవనిశుద్ధి వాడంది అది.
వాడంది, అది ఇది వాడింది.
ఓకే, ఇక్కడ చూపి ఒకసారి.
ఇదంతా వాడింది.
ఇది వాడింది, అది వాడంది,
ఒకసారి మళ్ళీ ఇటు చూపి. వాడింది అదంతా.
అది వాడంది.
ఇది సేమ్ ఏజా?
same
Same age.
Same age.
Same అన్నీ ఒకటే సార్.
అన్ని ఒకటేసారి పెట్టినావు, అన్ని ఒకటేసారి పెట్టినావు.
ఒకటే
ఇది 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 అది రెండు సేమ్ ఒకటే రోజు పెట్టినావా?
రెండు ఒకటే రోజు అంతే ఇక.
గెట్టే మధ్యలో అంతేగా. ఇది అవనిశుద్ధి వాడినావు, ఇది వాడలే.
అది వాడు
బలం కట్టలు అంటే కింద ఫెర్టిలైజరు ఎంత వేసినావు?
ఎక్కువ ఉన్నది
దీనికి ఎట్లా వేసినావు, దానికి ఎట్లా వేసినావు?
అన్న ఎక్కువ ఉంటుంది.
దానికి ఎక్కువ వేసారు, దీనికి ఒక సంచి కూడా వేయలేను.
తక్కువ వేసినావు దీనికి?
తక్కువ వేసిన,
దానికి ఎంత వేసినావు?
మళ్ళీ ప్లేస్ మన ఆవు దేళ్ళు కొట్టుకుని మళ్ళీ అందులో
ఇలా ఆవులు ఎరువు కొట్టుకున్నారా? అలా ఆవులు ఎరువు కొట్టుకున్నారు. ఇలా
కొట్టలే
ఇలా కొట్టుకోలే,
కొట్టలే, ఇలా కొట్టలేదు. ప్లస్ బలం కట్టలు తగ్గించినావు.
తగ్గి
తగ్గించిన మళ్ళీ అవని శుద్ధితోనే అయింది ఈసారి.
ఓన్లీ అవనిశుద్ధి అంతే.
అవనిశుద్ధి
ఫెర్టిలైజర్ ఎంత తగ్గితే అవనిశుద్ధి అంత పనిచేస్తుంది, గుర్తుపెట్టుకో బాబు. ఇంకా నువ్వు కూడా మూడు అంటున్నావు, నాలుగు అంటున్నావు, రెండు కే నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ రెండుకు రా.
నేను తగ్గించిన.
లాస్ట్ ఇయర్ రా ఒక మూడు సంవత్సరాల నుంచి వాడుతున్న రైతుల పొలాలలో మిర్చి రైతులు వాడుతున్న కోదాడ ఏరియాలో ఒక రైతు ఫోన్ చేసిన నాకు, కల్టివేటర్ వేసి దున్నుతాం కదా మిర్చికి, ఎర్ర నల్ల బయటకు వస్తుంది. త్రీ ఇయర్స్ నుంచి వాడడం వల్ల అది ఆయన అదే ఫోన్ చేసిన, సార్ మూడు సంవత్సరాల నుంచి వరుసగా వాడుతుండడం వల్ల నాకు ఎర్ర నల్ల అంటే వేవ్ ఫార్మ్స్ బాగా పైకి వచ్చినాయి సార్, బాగుంది రిజల్ట్.
ఎంత హైట్ మరి పెరిగింది.
ఎన్నడూ పెరగలే ఈ పొలాల్లో అంత అవనిశుద్ధి హండ్రెడ్ పర్సెంట్ అవనిశుద్ధి వల్లనే పెరుగుతుంది, గ్యారంటీ పెట్టుకో.
ఓన్లీ అవనిశుద్ధి.
మీరు ఇంకొక రెండు కట్టలు వేసుకుంటే పెరుగు పెరగదు, నాలుగు కట్టలు వేసి కూడా రెండు కట్టలు తగ్గించాను, హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. చూసారు కదండి మన పక్క గెట్టే గెట్టు గెట్టు పొలం వల్ల ఇదేమో చూడండి, ఇది వాడని వాడంది వాడడం కూడా ఎట్లున్నది, ఇది వాడింది ఇదే కోసం అంటే చూడండి చెట్లు చూడండి.
ఇది వాడింది,
ప్లస్ దానికి రవణశుద్ధి వాడి దీనికి అసలు కెమికల్ చాలా తగ్గియడము, ప్లస్ దానికైతే అసలు వా అసలు దీనికి అసలు యూజ్ చేయండి.
యూజ్ చేయండి.
ప్లస్ కెమికల్ ఎక్కువ వేసిండు, ప్లస్ ఆవుల ఆవుల పెంట కూడా వేసినట్ట, పేడ అంటే ఎరువులు వేసినాడు, దీనికి ఏదే లేదు, ఓన్లీ అవనిశుద్ధి వేసినాడు.
ఆవుల పెంట.
అయినా కూడా ఇంత రిజల్ట్ చూపిస్తుంది. ఇదండి అవనిశుద్ధి వేసుకోవడం వల్ల రాజు గత సంవత్సరం గత మూడు సంవత్సరాల నుంచి బాబు వాడడం వల్ల లాస్ట్ ఇయర్ రిజల్ట్ చూసి ఈ సంవత్సరం రాజు తెచ్చుకొని పద్నాలుగు ఎకరాలకు అవనిశుద్ధి వాడడం వల్ల మంచి రిజల్ట్ తీయడం జరుగుతుందండి. ఎన్నడూ ఈ పొలం వల్ల ఇంత ఎత్తున పెరగలేదు, ప్లస్ ఇంత కాపు రాలేదు మాకు. ఈ సంవత్సరం అవనిశుద్ధి వేయడం వల్ల కనీసం కెమికల్ తగ్గించి చాలా తగ్గించి వేయడం వల్ల కూడా నీకు రిజల్ట్ బాగా పెరిగింది, ప్లస్ కాయ కూడా బాగా పెరిగింది, దిగుబడి కూడా బాగా పెరుగుతుందని చెప్తున్నారండి.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.